Good morning leaders, good morning, welcome to Vestige family. ఈరోజు వెస్టీజ్ వారి అవార్డు ఫంక్షన్కి వచ్చాము మేము. ఆ, వీళ్ళు ఈ సార్ వాళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చారు.
ఆసరల్లి
దేనికంటే వాళ్ళ డ్రీమ్ కోసం వచ్చారు.
Yes,
ఎక్కడి నుంచి సార్ మీరు వచ్చింది?
ఆసరల్లి
Maharashtra.
ఆశ్రయం
మీ పేరు సార్?
అర్జన్న
అర్జున్
అర్జున్. మీరు ఏ లెవెల్లో ఉన్నారు sir?
Direct.
Director, bronze director.
director.
Bronze director, good, super.
అమ్మ సిల్వర్ డైరెక్టర్.
మీరమ్మా? ఓ సూపర్.
మేము సిల్వర్.
నేను సిల్వర్ డైరెక్టర్.
చూడండి, ఏజ్తో సంబంధం లేదు.
వీళ్ళే మమ్మల్ని చేసి నన్ను చేసిన.
ఓ సూపర్. అమ్మగారే మీ- మీరేమవుతారు? కొడుకా?
కొడుకు కాదు, టీం
ఆహా, టీమ్ అంటే
ఆ, టీం.
అంటే.
ఈ అమ్మగారే వీళ్ళందరినీ జాయిన్ చేశారు.
బెస్ట్ టీమ్.
సిల్వర్ డైరెక్టర్లో ఉన్నారు, ప్లస్ టీముని తీసుకొని వచ్చారు. మనం చిన్న ఏజ్లో ఉండి కూడా మనం ఏంటంటే సవా లక్ష కారణాలు చెప్తున్నాం. కానీ పెద్దమ్మకి ఎంతమ్మ ఏజ్?
అరవై ఐదు
డెబ్బై.
అంటే ఎక్కువ ఉంటాయి,
అరవై.
సెవెంటీ అబోవ్ ఉంటాయి.
డెబ్బై డెబ్బై ఐదు.
అయినా సరే డ్రీమ్తో వర్క్ చేస్తున్నారు. చూడండి లీడర్స్, మహారాష్ట్ర నుంచి అంటే ఇక్కడ దగ్గర కూడా కాదు.
నాది అరవై ఎనిమిది, అమ్మదో డెబ్బై.
ఆ, చూడండి, మాట్లాడండి అమ్మ మీరు ఏదన్నా.
మాకు మాట్లాడు, మాకు చదువు
మాట్లాడు చేస్తాను అని.
కానీ ఏం
రాదా?
వర్క్ అయితే
మాట్లాడకపోయినా సిల్వర్ డైరెక్టర్ అయ్యారు, టీంని బిల్డ్ చేసుకున్నారు, టీముని తీసుకొని వచ్చారు.
ఒక్కరోజు వదలకుండా వర్క్ అయితే చేస్తా.
చూడండి, super leaders, all the best. ప్రతి ఒక్కరూ ఇలానే బిజినెస్ చేసుకుంటే మనకి లాభం ఉంటుంది. ఆ అమ్మగారికి తెలిసినంత బిజినెస్ మనకు తెలియదా చెప్పండి? మనం కూడా తెలుసుకోవాలి, బిజినెస్ స్టార్ట్ చేయాలి, మనం కూడా లీడర్స్ కావాలి. Thank you leaders.